నేనేం అంత మహా గొప్పవాడిని అని చెప్పట్లేదు. నేను గొప్పవాడినా లేదా అనేది వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళకి తెలుస్తుంది.
అంతే కదా. లేదు లేదు, మీ విజ్ఞానం అపారం, అద్భుతం, దాంట్లో ఎట్లాంటి సందేహం లేదు. నేను మీరు కొన్ని విషయాలు చెప్తుంటే కొన్ని వీడియోలు ఉన్నప్పుడు ఓ my God ఇట్లా ఉంటుందా అనేలాగా చెప్తా, అంత విపులీకరించి అద్భుతంగా చెప్తారు.
నేను ప్రతిదీ రిఫరెన్స్ ఇచ్చి మరీ చెప్తాను.
ఎస్, అవును అవును,
నేను గ్రంథము రిఫరెన్స్ ఇస్తాను, గ్రంథము రిఫరెన్స్ ఇవ్వకుండా నేను ఏ విషయం కూడా చెప్పను.
ఎస్ ఎస్,
నిజంగా నా వీడియోలు కనుక కరెక్ట్ చూసి కనుక మీరు ముందుకు వెళ్ళగలిగితే మీ జీవితంలో అద్భుతాలు క్రియేట్ చేయొచ్చు.
అవును
ప్యారలల్ డైమెన్షన్ వరల్డ్ క్రియేట్ చేయొచ్చు.
అవును
తర్వాత బ్లాక్ హోల్కి సంబంధించిన థియరీకి సంబంధించిన రీసెర్చ్ చేయొచ్చు, మ్యాథమెటికల్ రీసెర్చ్ చేయొచ్చు, బయోటెక్నాలజీ గురించి చేయొచ్చు, ఆయుర్వేదము, యోగాకు సంబంధించిన అద్భుతమైన జ్ఞానాలు ఉన్నాయి.
అవును అవును
మీరు ఎంత కావాలంటే అంత తోడుకోండి సార్.
అవును
నా దగ్గర బావి నీళ్ళు ఉన్నాయి, ఆ బావిలో ఎన్ని కావాలంటే అన్ని నీళ్లు తోడుకోండి.
అవును.
I can save, I can serve to the world with the knowledge.
Right sir. అంటే ఈ ఇంత నేను అంటే ఈ విషయం కొన్ని చూశాను, ఇంకొన్ని షాకింగ్ వీడియోలు చూసాను, అవే మీకు సంబంధం మీరు చెప్పే వాటిలోనే. ఇంత జ్ఞా విజ్ఞానాన్ని ఆధునికతను మేళవించి ఎంత బాగా చెప్పారో. ఒక వీడియోలో నేను షాక్, దయ్యాలున్నాయి, భూతాలున్నాయి, మా ఇంట్లో తిరిగాయి, నేను చూశాను, మా నాన్నగారి కాలంలో ఇలా జరిగింది, అట్లాంటివి చెప్పారు. ఇది నాకు కొంచెం ఎందుకో మరి సింక్ కాలేదు.
అయితే శ్రీనివాస్ గారు, ఇప్పుడు కొంతమంది వ్యక్తిగత జీవితాల్లో కొన్ని విషయాలు జరుగుతాయి.
ఓకే
వాళ్ళు మా దగ్గరికి వచ్చి చెప్పుకుంటారు తప్ప వాళ్ళు ఇక్కడ బయట మీడియాకి చెప్పమన్నా వాళ్ళకి చెప్పరు, వాళ్ళకి ఆ ధైర్యం కూడా ఉండదు.
ఓకే ఓకే
నాకు ఒక అబ్బాయి నా దగ్గరికి వచ్చాడు. వచ్చి చూస్తే వాడికి టెస్టిస్లో నుంచి రక్తం కారుతుంది.
ఓకే
టెస్టిస్ నుంచి రక్తం కారుతుందంటే డాక్టర్ దగ్గర పోయంటే డాక్టర్ దగ్గర పోయాను సార్, డాక్టర్ ఏమంటే ఏం కాలేదు, నాకు అంత మంచిగానే ఉంది అంటున్నాడు, బ్లడ్ ఎందుకు కారుతుందో లేదు, మెడిసిన్ ఇస్తున్నాడు, కానీ వాడి టెస్టిస్లో నుంచి రక్తం కారుతుంది, వాడికి ఏం జరుగుతుందో తెలియదు. సో వాడికి నేను ఒక నివారణ ఉపాయం చెప్పాను, వాడికి మంచి జరిగింది.
okay okay
కానీ వాడిని మీడియా ముందుకు చెప్పండి, వాడు చెప్తాడా? వాడు సిగ్గుపోదు.
అమ్మో,
తర్వాత ఇంకొక అమ్మాయి కూడా, పేరైతే నిహారిక అని అమ్మాయి, ఇప్పుడు యూట్యూబ్లో ఆమె అమ్మాయి వస్తుంది, మంచి డ్యాన్స్ కూడా చేస్తుంది అమ్మాయి.
ఓకే
ఆ అమ్మాయి చిన్నగా ఉన్నప్పుడు పదకొండు ఏళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ నా దగ్గరికి వచ్చారు. మా అమ్మాయి ఉన్నట్టుండి కింద పడిపోతుందండి, మా అమ్మాయికి ఏం జరుగుతుందో తెలియదు, డాక్టర్ దగ్గరికి పోతే అన్ని బాగానే ఉన్నాయి, ఏ టెస్టులు చేసినా అన్ని బాగానే ఉంటుంది, కానీ మా అమ్మాయి బెంచ్లో నుంచి స్కూల్లో ఉన్నట్టుండి పడిపోతుందండి, ఏం చేయాలో తెలియదు అన్నారు. అప్పుడు ఎప్పుడు పన్నెండేళ్ల క్రితం రెమెడీ చేయించా, మంచి జరిగింది.
ఓకే
హైదరాబాద్లో ఒక ప్రముఖ ప్రింటర్ సంస్థ, వాళ్ళ మొదటి భార్య చనిపోయింది. వాళ్ళ ప్రింట్ వాళ్ళ దగ్గర నేను విజిటింగ్ కార్డ్స్ ప్రింట్ వేసుకోవడానికి వెళ్ళినప్పుడు చూస్తే వాళ్ళ మొదటి భార్య ఫోటోలో జీవకళ కనిపించింది. నేను రెమెడీ చేస్తాను అంటే రాత్రి నా చేతి తిరిగింది, అది నాకు తెలుసు, అది నేను అప్పుడు కెమెరాలు పెట్టి చూపించాను.
అంటే చెయ్యి తిరిగేదా?
నా చేయి ఇట్లా తిరిగింది. నేను వాళ్ళ ఇంట్లో నెక్స్ట్ డే పోయి యాగం చేయాలి, చేయాలంటే నా చేయి ఇట్లా తిరిగితే నన్ను నన్ను బెదిరించినట్టుగా నాకు చేతులు తిరిగింది, నా చేతిలో నాకు వేళ్ళు కనిపించాయి. నేను ఎవరికి చెప్పాలి అప్పుడు? నా ఇంట్లో కెమెరాలు పెట్టుకొని అందరికీ సాక్ష్యం చెప్పాను నేను. నెక్స్ట్ డే మా నాన్నకి పొద్దున్నే ఫోన్ చేసి చెప్పిన, నాన్న ఇట్లా ఒకళ్ళ ఇంట్లో ఒక ఇష్యూ వచ్చింది, నేను యజ్ఞం చేస్తాను వెళ్తే జరిగింది అని అంటే, అప్పుడు మా నాన్న నెక్స్ట్ డే ఇవాళ యజ్ఞం చేయనని చెప్పేసి వాళ్ళకని చెప్తే నెక్స్ట్ డే మా నాన్న వచ్చి మాట్లాడితే ఆయన ఇంట్లో దేవుడి పటాలు ఉన్నాయి, ఆ దేవుడి పటాలు తీసుకెళ్ళి ఆంజనేయ స్వామి గుడిలో పెట్టినటువంటి ఒక బ్రాహ్మణుడికి మొత్తం ఇదైపోయి ఆయన దీంట్లో పడిపోయాడు, హాస్పిటల్లో పడిపోయాడు ఆయన.
ఓకే.
ఆ ఇంటికి ఎవరైనా వెళ్ళి మంచి చెప్పినా సరే వాళ్ళు శాంతి లేసిపోతున్నాయి వాళ్ళు. సో వాళ్ళ ఇంటికి ఎట్లాంటి సొల్యూషన్ ఇవ్వాలి అని చెప్పి ఇప్పుడు మా నాన్న సొల్యూషన్ ఇస్తే అప్పటి వరకు ఆయన వాళ్ళ భార్య మూడు సార్లు ప్రెగ్నెన్సీ అయినా కింద పడి ప్రెగ్నెన్సీ లాస్ అయింది Second వైఫ్కి.
Second wife. Okay.
మేము మేము రెమెడీ ఇచ్చిన తర్వాత, మా నాన్నగారు అప్పట్లో రెమెడీ ఇచ్చిన తర్వాత, అంటే నాకు అప్పుడు అంత పూర్తి నాలెడ్జ్ లేదు, మా నాన్నగారు అప్పుడు రెమెడీ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ముగ్గురు పిల్లలు పుట్టారు, బాగుంది.
Right right right.
మూడు ఆఫ్సెట్ మిషన్లు పెట్టుకున్నారు హైదరాబాద్లో, ఎస్ఆర్ నగర్లో ఉంది, ఇక్కడ ఉంది. ఇప్పుడు నేను వాళ్ళ పేరు చెప్తే వాళ్ళకి ఎంత, నేను వాళ్ళ పేరు చెప్పలేను కదా.
అవును అవును.
ఇట్లా సమస్యలు ఉండే ప్రతి ఒక్కరూ వస్తారు నా దగ్గరికి. కానీ వాళ్ళు మీడియా ముందు మీరు రెమెడీ మీకు మంచి జరిగింది చెప్పండి అంటే చెప్పరు.
అవును.
నేను ఎవరైతే ఉన్నారో కావాలంటే దీన్ని వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు కదా, వ్యతిరేకించే వాళ్ళు ఓపెన్గా ఛాలెంజ్ ఇచ్చి నెంబర్ ఇవ్వండి, మీకు దయ్యాలు భూతాలు సమస్య ఉంటే మేము ఫ్రీగా నివారణ చేస్తామని మీరు ఫోన్ నెంబర్ ఇవ్వండి కదా, నేనే వాళ్ళని పంపిస్తాను మీ దగ్గరికి.
అవును.
ఆ సమస్యలు వచ్చేవాళ్ళు నేనే పంపిస్తా, మీరు ట్రీట్మెంట్ ఇచ్చి పంపించండి. నాకు కూడా అవసరం లేదు అట్లాంటి డబ్బులు అక్కర్లేదు, వాళ్ళకి మేము సేవ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకోసం అంటే అవన్నీ మాకు పెద్ద తలనొప్పులు.
ఓకే.
Why should we? మీరు ఓపెన్గా నంబర్ ఇచ్చేసేయండి. ఆ దొంగనేని ఇస్తాడా లేకపోతే అజ్ఞాన వేదిక భూమేష్ ఇస్తాడా, ఎవడిస్తారో నంబర్ ఇవ్వండి, మీరు ఇచ్చుకోండి.
ఓకే.
మీరు మిమ్మల్ని నంబర్ ఇవ్వగా మేము వద్దనట్లేదు కదా. మీకెవరికైనా దయ్యాల బాధ ఏదైనా జరిగింది అని అంటే ఆకస్మికంగా వాంతులు అవుతున్నాయి, ఉన్నట్టుండి గర్భస్రావం అయిపోతుంది, ఉన్నట్టుండి ఇంట్లో వ్యక్తులు చనిపోతున్నారు, ఉన్నట్టుండి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, ఒక్కోళ్ళు మించి ఒక్కోళ్ళు కాగానే ఒక్కోళ్ళు కానీ ఒక్కోళ్ళు కానీ చనిపోతున్నారు.
ఓకే.
నీకు ఇంకో కేసు చెప్తాను, మొన్ననే వాళ్ళ ఇంట్లో అందరూ చనిపోయారు, ఇప్పుడు ఒక్క పిల్లాడు తప్ప మిగతా అందరూ చనిపోయారు. క్రమేణా ప్రతి త్రీ మంత్స్కి ఒక్కోళ్ళు చనిపోయారు. కానీ ఇప్పుడు ఆ అబ్బాయి నేను మీడియా ముందు తీసుకొస్తాను, నాకెందుకు గురుగారు, నాకెందుకు నాకు సొల్యూషన్ ఇచ్చి పంపిని అంటున్నాను. నీకు కావాలంటే వాళ్ళు ఎవరిదైనా సరే ఓపెన్గా ఛాలెంజ్ నెంబర్ ఇవ్వమని చెప్పండి, దయ్యాల ప్రాబ్లం ఉన్నోళ్ళు మా దగ్గర రండి అని చెప్పండి, నేను నెంబర్ ఇస్తా, వాళ్ళకి సొల్యూషన్ చేయమని చెప్పండి. నేనే నేను నేను ఆఫీస్ ఎదురుగా నంబర్ పెడతా, మీకు ఎవరికైనా ఈ సమస్యలు ఉంటే ఈ అజ్ఞాన వేదిక దగ్గర కానీ ఈ దొంగనేని దగ్గర కానీ వెళ్ళి ఆయన ఫోన్ నెంబర్ ఉంది, ఆయన దగ్గరికి వెళ్ళి సొల్యూషన్ చేసుకోండి అని నేనే చెప్తాను, నేనే వంద రిఫరెన్స్ ఇచ్చి పంపిస్తాను.
అంటే గురుగారు సైకాలజీ, సైకియాట్రీ ఇట్లాంటి సబ్జెక్టులన్నీ మనకు తెలిసిన ఈ కాలంలో
అవునండి, నేను మణిపాల్ క్యాంపస్లోనే, నేను మణిపాల్ యూనివర్సిటీస్లోనే వర్క్ చేశాను. అక్కడ మాకు ఇంటర్న్షిప్ కూడా ఉంటుంది. ప్రతి వారంలో ఒక రోజు వెళ్ళిపోయి సైకాట్రిక్ డిపార్ట్మెంట్లో కూర్చొని వాళ్ళు ఎవరైతే సైకాట్రిక్ ప్రాబ్లమ్స్ రాయాలి, will do that. But psychiatric medicines are side effects, ఇది మీకు తెలుసా?
ఓకే.
సైకాట్రిక్ మెడిసిన్స్ తీసుకోవడం వల్ల కిడ్నీస్ ఫాలో అవుతాయి, రాను రాను వాళ్ళకి శరీరంలో నర్వస్లో వీక్నెస్ ఏర్పడుతుంది.
ఓకే. ఓకే.
ఇది సైకాట్రిక్ డాక్టర్స్కే చెప్పమని చెప్పండి, they will agree with me.
Okay.
సైకియాట్రిక్ డాక్టర్స్ చాలామంది ఉన్నారు, మీరు అడగండి psychiatric drugs are harmful or not అని అడగండి. వాళ్ళు ఏం చేస్తారు? ఆలోచన శక్తిని మందగిస్తారు, అవి ఇవి చేస్తారు. కానీ ఏం జరుగుతుంది అనేది తెలుసా? ఈ ప్రపంచంలో ఫైవ్ సెన్సరీ ఆర్గాన్స్కి మించినవి ఉన్నాయి. మనకి సెన్సరీ ఆర్గాన్స్లో కనిపించేటివే ప్రపంచం అనుకుంటే మూర్ఖత్వం మనది. వాళ్ళు ఏం చేస్తారు? ఆలోచన శక్తిని మందగిస్తారు, అవి ఇవి చేస్తారు. కానీ ఏం జరుగుతుంది అనేది తెలుసా? ఈ ప్రపంచంలో ఫైవ్ సెన్సరీ ఆర్గాన్స్కి మించినవి ఉన్నాయి. మనకి సెన్సరీ ఆర్గాన్స్లో కనిపించేటివే ప్రపంచం అనుకుంటే మూర్ఖత్వం మనది. ఇప్పుడు నేను మీతో మాట్లాడాలండి, మీరు ఎక్కడో అమెరికాలో ఉన్నారు, నేను మీతో మాట్లాడాలంటే ఇప్పుడు ఏం చేస్తాం? ఫోన్ చేస్తాను మీకు, మీరు ఫోన్లో నాతో మాట్లాడతారు. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో నా మాట మీరు మాట్లాడుతున్నారు. How it is going on? మధ్యలో ఒక మీడియం ఉంది కాబట్టి మాట్లాడగలుగుతున్నాను తప్ప.
అవును అవును.
యాజ్ my vocal ఉంది, మీ వోకల్ ఉంది, వితౌట్ ఇన్స్ట్రుమెంట్ నేను మీతో మాట్లాడాలి, మాట్లాడగలుగుతామా దూరం ఉంటే? లేదు కదా, మాట్లాడలేదు. బట్ ఈ వేవ్స్ ఎలా జర్నీ అవుతున్నాయి? నువ్వు ఒక ఫైండ్ చేసావు, ఒక రీసెర్చ్ చేసావు, ఒక వేవ్స్ పాత్ని క్రియేట్ చేసావు కాబట్టి జరుగుతుంది. దీన్ని సంస్కృతంలో ఏమంటారు అంటే ఆకాశ సంభూతం అని అంటారు. ఆకాశం అంటే ఏంటి? కంటికి కనిపిస్తున్నది ఆకాశం కాదు.
మన చిన్నప్పుడు ఆకాశవాణి అనేవాళ్ళు.
ఆకాశం అంటే ఏంది అంటే శబ్దము, శబ్ద తన్మాత్రం ఆకాశం.
ఓకే.
ఆకాశం అంటే కంటికి చూపించి నీలి రంగులో ఉండేది ఆకాశం కాదు, ఆకాశం అంటే శబ్ద తరంగం.
ఓకే.
సో ఇలా పంచజ్ఞానేంద్రియాలకు సంబంధించిన జ్ఞానం వరకే మీరు ఉంటున్నారు, దీనికి మించిన అతీతమైనవి ఉన్నాయి.